హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ చూద్దామండి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్లా పెట్టియచ్చు. అండ్ మనము ఈవినింగ్ టైంలో టీ తాగేటప్పుడు కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ ఒక 2 కప్పుల దాకా తీసుకోండి. ఈ బొంబాయి రవ్వను డైరెక్ట్గా మనం ఇలానే వాడొద్దు. దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోకండి, పిండిలాగా కొంచెం ఇలా పలుకుగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ రవ్వని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ప్లేస్లో వాము కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ మనము కొంచెము కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం రుచికి సరిపడంత ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు మనము ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ను లైట్గా హీట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా ఇలా రవ్వకు పట్టేటట్టు మంచిగా ఇలా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది ఒకేసారి వేయొద్దు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనం ఈ బొంబాయి రవ్వతో చేస్తున్నాం కాబట్టి బొంబాయి రవ్వ వాటర్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి మనం ముందైతే ఇది తడుపుకునేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని మెత్తగా కలుపుకున్నామంటేనంటే మనం ఒక అరగంట సేపు నానబెట్టేసుకుంటాం కాబట్టి అప్పుడు వాటర్ అంతా కూడా ఈ రవ్వ పీల్చేసుకొని మనం చేసుకునే చిప్స్ అనేది బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మనం ఒక అరగంట సేపు ఈ రవ్వని అయితేనంటే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు అరగంట తర్వాత ఈ పిండి ముద్ద ఉంది కదా, దీన్ని తీసేసుకొని మళ్ళీ మనము ప్లేట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనము చిప్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మిగతా పిండి అనేది తడి ఆరిపోకుండా మళ్ళీ మనం బౌల్లో పెట్టేసుకోవాలి. బౌల్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మనం పక్కన పెట్టేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది.
తర్వాత ఇప్పుడు మనము ఈ పిండిని చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట మనకు. ఇప్పుడు ఈ పిండిని మనం ఇలా రౌండ్గా చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత కొంచెం ఈ పొడిపిండి అనేది చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మనం బాగా చపాతీలా రోల్ చేసుకోవాలి. ఈ రోల్ చేసుకునేటప్పుడు మరీ సన్నగా చేసుకోవద్దు, అలాగని మరీ దొడ్డుగా కూడా చేసుకోవద్దు. ఇలా మనం చపాతీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఎంత థిక్నెస్ ఉండాలో నేను ఇక్కడ చూపిస్తాను, ఆ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒక పెద్ద చపాతీలా మీరు ఇలా రోల్ చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇలా చేసుకోవాలి. థిక్నెస్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు ఇలా చేసుకున్నాం కదా, ఈ విధంగా ఎంత థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము వీటిని కట్ చేసేసుకుందాము. కటింగ్ అనేది మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా కట్ చేస్తున్నాను. మీరు స్టిక్స్లా కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే ట్రయాంగిల్లా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ కూడా మనం ఇలా కట్ చేసేసుకున్నాలి. సైజ్ వచ్చేసి మీరు చిన్నగానన్నా చేసుకోవచ్చు, మీడియం అన్నా చేసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. మొత్తం ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా సలాకితోటి ఇలా చేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ అయితేనంటే ఈ సైజులో కొన్ని ప్రిపేర్ చేశాను అనమాట. కొంచెం పెద్ద సైజులో కొన్ని చేశాను. అలాగే నేను కొన్ని చిన్న సైజులో కూడా ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూడండి, కొన్ని ఇలా కూడా చేసుకున్నాను. ఈలోగా మనం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండొద్దు. అలా ఎక్కువ హీట్లో ఉందంటేనంటే మనకు తొందరగా మాడిపోతాయండి ఇవి. కాబట్టి ఆయిల్ అనేది మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీసుకున్నామంటే మెత్తగా ఉంటాయన్నమాట. అందుకని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు కూడా ఫ్లేమ్ని పెంచకుండా మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇలా వేగాయి కదా, వీటిని తీసి మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొన్ని కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేపుకుందాము. మళ్ళీ మనం ఇవి వేపుకునేటప్పుడు ఆయిల్ హీట్గా ఉంటే హీట్ అనేది కొంచెం తగ్గించుకొని వేసుకొని వేపుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు, టీ తాగుతూ తీసుకోవచ్చు. పిల్లలకి స్కూల్కి మనము స్నాక్స్లా కూడా పెట్టియచ్చండి. చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద పనేమీ ఉండదు. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా చాలా కరకరలాడుతూ వచ్చాయి. ఎంత బాగా వచ్చాయో చూడండి, గలగలాడుతూ చాలా బాగున్నాయి, క్రిస్పీగా వచ్చాయి. ఎలా వచ్చాయో మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అంత బాగున్నాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరి ఈ సింపుల్ స్నాక్ రెసిపీ మీకు నచ్చిందంటేనంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.